ఆయన దేవాలయంలో ఉన్నాడు. ఆయన మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. ఆయన కృప మన మధ్యలో సంచరిస్తూ ఉంది. ఆయన ఆత్మ మన మధ్యలో సంచరిస్తూ ఉంది. నోళ్ళున్న వాళ్ళ వరకే స్తుతించండి. మిగతా వాళ్ళు అస్సలు ఆరాధన చేయొద్దు. ఎందుకు తెలుసా? వాళ్ళ నోళ్ళు మందిరంలో స్తుతించలేవు కనుక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడా స్తోత్రము. ఆది సంభూతుడా నీకు స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు, వందనాలు ప్రభా. ఆశ్చర్యకరుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎంతగా దేవుని స్తుతిస్తావో, ఎంతగా దేవుని మహిమపరుచుతావో, ఆయన మన మధ్యలో సంచరించే దేవుడు, ఆయన మన మధ్యలో నివాసము చేయగలిగినటువంటి దేవుడు, ఆయన కృపా సత్య సంపూర్ణుడై మన మధ్యలో నివాసము చేయగలిగినటువంటి దేవుడు, గొప్ప తండ్రి ఆయన, ప్రేమామయుడు అండి, ఆయన జాలి కలిగిన తండ్రి. Hallelujah, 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 hallelujah. Praise God, praise God, praise God. Hallelujah. నజరేయువాడా స్తోత్రం, స్తోత్రం. ఓ మమ్మల్ని సంచరించే స్తోత్రాలు నాయన, వందనాలు ప్రభా. ఈ మహిమ సాగులుగానే ప్రార్థిస్తున్నాము నాయన. ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ప్రతి బిడ్డతో మాట్లాడండి ప్రభా. ప్రతి బిడ్డను ప్రభా మీరు దర్శించాకని ప్రార్థిస్తున్నాము నాయన. ప్రతి ఒక్క అద్భుతాన్ని ప్రార్థిస్తున్నాము నాయన. ప్రతి ప్రభు పలికి ప్రార్థిస్తూ ప్రతి ప్రభావము ప్రతి హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, బిగ్గరగా స్తోత్రం.